మరకత శివలింగ ఆలయం చందిప్ప, రంగారెడ్డి జిల్లా శంకరపల్లి నుంచి నాలుగు కిలోమీటర్ల దూరం. మహారాష్ట్రలోని పర్లి వైద్యనాథుని పోలిన బ్రహ్మసూత్రాన్ని కలిగిన మరకత లింగం మూసీ నది ఒడ్డున ఉన్న మరకత సోమేశ్వర లింగం పూజిస్తే వ్యాధులు నయమై సకల ఐశ్వర్యాలు వస్తాయని నమ్మకం. ముదురు ఆకుపచ్చ రంగులో ఉండే లింగం క్రీస్తు శకం పదకొండవ శతాబ్దం కార్తీక శుద్ధ పంచమి ప్రతిష్ఠ జరిగిందని శాసనం ద్వారా తెలుస్తుంది. క్షేత్రపాలకుడైన కాలభైరవుణ్ణి ఆదివారం పూజిస్తే గ్రహదోషాలు పోతాయి. ఈ ఆలయంలో నాగుపాము రూపంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తిరుగుతాడని భక్తుల నమ్మకం. రెండు వేల ఏడులో శివరాత్రికి అభిషేకం చేయగా లింగంపై సూర్యకిరణాలు పడగా మరకత లింగంగా గుర్తించారు. శ్రావణ మాసం, కార్తీక మాసముల్లో పూజలు, ఐదు సోమవారాలు కానీ, ఐదు పౌర్ణములు కానీ, ఐదు మాస శివరాత్రులు కానీ ఇక్కడి లింగాన్ని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయని, పౌర్ణమి నాడు లింగాభిషేకం చేసిన నీటితో స్నానం చేస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. సందర్శన సమయం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు. బ్రహ్మసూత్రం అంటే పొడవైన కర్రలాంటి ఆకారం చివర గుండ్రంగా ఉండి రెండు వైపులా కిందకు వచ్చే రెండు తోరణాలు.